కొండపైన రాఘవేంద్ర స్వామి మఠానికి వార్షిక ఇస్తికాపుల్ మర్యాద దర్శనం అనేటువంటిది ఉండింది. ఉదయం దేవదేవుని దర్శనం చేసుకున్నాము. వ్యవస్థాపరంగా ఇక్కడ కొన్ని విషయాలు చూడాలి, తెలుసుకోవాలని మన జేఈఓ గారికి, చౌదరి గారికి చెప్పగా వారు చాలా సంతోషించి మమ్మల్ని ఈ క్లోక్ రూమ్ దగ్గర కానీ, అన్నప్రసాదం దగ్గర కానీ, కొత్తగా ఏర్పరిచినటువంటి ఏఐ మానిటర్డ్, తర్వాత అక్కడ మన క్యూ మెయింటెనెన్స్, క్రౌడ్ మెయింటెనెన్స్ దీని గురించి అంతా చాలా చక్కగా చూపించారు. చాలా అద్భుతమైనటువంటి టెక్నాలజీని ఇక్కడ ఉపయోగించడం, వ్యవస్థ, స్వచ్ఛత ఇవన్నీ చూసి మంత్రాలయం తదితర యాత్రా స్థలాల్లో కూడా వీటన్నిటినీ అలవర్చుకోవాలనేటువంటి భావన మాకు కలిగింది. వారి సలహా సూచనలను కూడా మేము అడగడం జరిగింది. వారు సుహృద్భావంతో మాకు వివరించినందుకు వారిని అభినందిస్తూ tirumala tirupati దేవస్థానాన్ని, పాలక మండలిని మనం మరొక్కసారి అభినందించి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా అభినందించి వెంకటేశ్వర స్వామి అందరికీ అనుగ్రహించగా కానీ మేము ప్రార్థిస్తాం.